వందల పదిహేను ప్రశ్న, అపోస్తుల కార్యము గ్రంథము ఎవరు రాశారు? ఎందుకంటే ఇక్కడ దేవుడు మాట్లాడిన స్వరం విషయంలో ఈ రెండు అధ్యాయంలో చాలా వ్యత్యాసం ఉంది. అపోస్తుల తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం విన్నారు అని ఉంది. అపోస్తలుల ఇరవై మూడో ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన స్వరం వారు వినలేదు అని ఉంది.
తర్వాత
ఎందుకు ఇలా రాయడం జరిగింది? సమాధానం చెప్ప.
అంతేనా?
అంతే.
ఇతను సమాధానం చెప్పేశాను. దేంట్లో పేరు చెప్పు.
John Fernandez,
John Fernandez, ఊ ఏంటంటే Malkajgiri,
Malkajgiri district, Malkajgiri, Rangareddy district,
Malkajgiri
Rangareddy district.
Rangareddy జిల్లా సెల్ నెంబర్ ఇచ్చాడు. ఇతనికి ఫోన్లో చెప్పేశాను. మళ్ళీ ప్రశ్న వేసి మరి జవాబు. అపోస్తుల కార్యాలు రాసింది ఎవరు? లోక. ఎవరు రాశారు?
లూకారాస
లోక సువార్తను. లోక ఎవరు?
అపో
వైద్యుడు, అంటే చదువుకున్నవాడు. లోక ఎవరు?
వైద్యుడు
లోక వైద్యుడు ఎక్కడ ఉంటుంది? లోక వైద్యుడు. లోక ఎవరు?
వైద్యుడు.
వైద్యుడు. ఎఫెసీయులకు
కొలొస్సీయులు రాసిన నాలుగవ అధ్యాయము, కొలొస్సీ నాలుగవ అధ్యాయం పద్నాలుగు వచనం.
కొలస్సీయులకు పత్రిక పద్నాలుగు వచనం.
లూకా అను ప్రియుడైన వైద్యుడును,
లోక అదిగో లోక ఎవరు?
లూకాను ప్రియుడైన వైద్యుడును, దేమాయు
ప్రియుడైన వైద్యుడు. లోక ప్రియుడైన రెండో తిమోతి నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం.
వైద్యుడును. రెండో తిమోతి నాలుగు పదకొండు. లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకుని రమ్ము.
అది కాబట్టి లోక ఎవరు? వైద్యుడు. పౌల్ని వెంబడించాడు. వైద్యుడు కాబట్టి చదువుకుంటాడు, అవునా?
అవును.
అతడు రెండు గ్రంథాలు రాశాడు. ఒకటి లూకాసువార్త, రెండోది అపోస్తులు కార్యం.
అపోస్తలుల కార్యం కార్యములు
ఈ అపోస్తుల కార్యాల్లో చదువుతున్నప్పుడు తొమ్మిదో అధ్యాయంలో ఏడవ అధ్యాయంలో యేసు ప్రభు సౌలుతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఏముంది?
ఏడవ వచనం.
అక్కడ
అపోస్తలులు తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం విన్రి గాని,
ఏ స్వరం? సౌలా సౌలా
సౌలా నీవేళ నన్ను హింసించున్నావు, తనతో ఒక స్వరం పలుకుట వినను వినను
పలుకుట విన్నాడు. ఎవరు విన్నారు?
సౌలు. ఏడవ వచనం. అతనితో ప్రయాణం చేసిన మనుషులు ఆ స్వరం వినిరి గాని ఎవరిని చూడక మౌనులై నిలవబడిరి.
వినిది కానీ ఎవరిని చూడక అది ఉంది ఇక్కడ. అలాగే మరి అదే అపొస్తలుల కార్యములు ఇరవై ఇరవై రెండో అధ్యాయం ఏముంది?
ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం. నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని, సౌలుతో,
నాతో అంటే సౌలుతో
నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడిన వాని స్వ వాని స్వరం వారు వినలేదు వినలేదు
సూచని కానీ నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదని అక్కడ ఉంది. ఇటువంటి విషయాలు ఇప్పుడు నేను ఉన్నాను నేను ఉన్నాను నేను నా పదిహేడో సంవత్సరం వయసులో ఇదే విషయం నాకు జరిగింది. ఇదే విషయం నాకు నాకు జరిగింది.
జరిగింది.
నా పదిహేడో సంవత్సరం వయసులో నేను ఇంకా రక్షించబడలేదు. రక్షింపడక ముందు అనమాట. పదిహేడో సంవత్సరంలో రక్షింపడ్డాను. పదిహేడో సంవత్సరంలో రక్షింపడింది ఇప్పుడు మే నెల. నా పదిహేడో సంవత్సరంలో మే నెల ముప్పై తారీఖుని నమ్మి బాప్టిసము తీసుకున్నాను, మారల్సింది మే నెలలో.
తీసుకున్నాను
అదే పదిహేడో సంవత్సరం మార్చి నెల వరకు నేను ఇంకా నా హృదయాన్ని ప్రభుకి ఇవ్వలేదు. ప్రభుకి హృదయం ఇచ్చింది ఇప్పుడు మే నెల.
మే నెలలో.
మార్చి ముందు వస్తుందా, మే ముందు వస్తుందా?
మార్చే ముందు వస్తుంది.
ఆ మార్చి నెలలో మా అమ్మగారి యొక్క తల్లి తండ్రి యొక్క సమాధులు సామర్లకోటలో ఉన్నాయి. ఎక్కడున్నాయి?
సామర్లకోటలో ఉన్నాయి.
ఇప్పుడు నేను చెప్తాను, ఇటువంటి వాళ్ళకి నేను చెప్తాను. అప్పుడు నా వయసు పదిహేడు సంవత్సరాలు. ఎంత?
పదిహేడు సంవత్సరాలు.
ఇంకా తల్లిదండ్రులు బట్టి క్రైస్తవుణ్ణి, చర్చికి వెళ్తున్నాను, చర్చి విషయాల్లో పాలన పొందుతున్నాను. ఆ కాలంలో, మా కాలంలో సినిమాలు చూడటం తప్పని ఏ సేవకుడు చెప్పలే. సినిమాలు చూస్తున్న వాళ్ళు, చర్చికి వెళ్తున్న వాళ్ళు, రికార్డింగ్ డ్యాన్సులు, హరికథలు, బుర్రకథలు, తోలు బొమ్మలాటలు, ఏ ఆట తోలు బొమ్మలాటలు ఇవన్నీ చూసేవాళ్ళు, సినిమాలు చూసేవాళ్ళు, తోలు బొమ్మలాటలు చూసేవాళ్ళు, హరికథలు బుర్రకథలు చూసేవాళ్ళు, రికార్డింగ్ డ్యాన్స్లకు వెళ్ళేవాళ్ళు.
తోలు
మళ్ళీ ఆదివారం ఆదివారం వస్తే చర్చి చర్చికి వెళ్ళిపోతాం, మా పాటలు పాడతాం, ఆ వాక్యం వినడం, చందా ఎత్తాం, ఇంటికి వస్తాం.
చర్చికి
మళ్ళీ సాయంకాలం మళ్ళీ సినిమా. అంటే ఏం తప్పు అని ఎవడు చెప్పలే.
సినిమా.
కానీ నా పదిహేడో సంవత్సరం మార్చి నెలలో మా అమ్మగారు మా నాన్నగారు, మా అమ్మగారి యొక్క తల్లి తండ్రి యొక్క సమాధులు ఎక్కడున్నాయి?
సామర్లకోటలో
సామర్లకోటలో ఉన్నాయి. సామర్లకోటలో చిన్న ఏరు ఉంటుంది. ఏ ఏరు నువ్వు చూపించాను.
చిన్న ఏరు.
అక్కడ పాతి పెట్టారు. అది ఈస్టర్. ఈస్టర్కి ముందు ఏమవుతుంది? గుడ్ ఫ్రైడే.
గుడ్ ఫ్రైడే వస్తుంది.
ఏమవుతుంది?
Good Friday
Good Friday అంటే శుక్రవారం. శుక్రవారం ఏం చేస్తాం? మరి శిలువ ధ్యానం అయిపోయిన తర్వాత సమాధుల దగ్గరకు వచ్చి సమాధుల దొడ్డికి ఆ యొక్క సమాధుల్ని శుభ్రం చేసుకుని మళ్ళీ ఆదివారం తెల్లవారుజామునే కొవ్వొత్తులు అగరొత్తులు పువ్వులు పట్టుకుపోయి అక్కడ ఆ సమాధుల మీద ఇప్పుడు చేస్తాం కదా అందరూ.
శుభ్రం చేస్తాం, సున్నం వేసుకో.
ఇప్పుడు అప్పుడు చేసినప్పుడు చేయడం మానేసాను అనుకో, అదొక ఆచారం. తల్లిదండ్రులు తాత ముత్తాతలకి కొవ్వొత్తులు వెలిగించి ఆ యొక్క అగరొత్తులు వెలిగించి పువ్వులు వేసి అక్కడ ప్రార్థన చేసుకుని చర్చికి చర్చికి వెళ్తాం. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బయో సంవత్సరం మార్చి నెల, అప్పుడు నా వయసు కరెక్ట్గా పదిహేడు సంవత్సరాలు.
పదిహేడు సంవత్సరం
మా అమ్మగారు అన్నారు, ఒరే చిన్నిగా, మరి తాత మా మామ సమాధులు సామర్లకోటలో ఉన్నాయి కదా, మరి వెళ్ళి వాటిని క్లీన్ చేయండి, నీకు ఈస్టర్ రెండు రోజులు పోతే ఈస్టర్ వచ్చేస్తుంది ఆదివారం. వెళ్ళి తెల్లవారుజామున వెళ్ళి అక్కడ కొవ్వొత్తులు అగరొత్తులు వెలిగించి పువ్వులు గివ్వులు చల్లి ఆచారం అంటే ఆచారం.
ఆచారం
మరి ఇప్పుడు చేయడం లేదు. పక్షంగా స్థానంకి వచ్చిన తర్వాత అప్పుడు మానేసాం మేము, లేకపోతే ఇవన్నీ మామూలే. అప్పుడు మేము ఎవరం పక్కా బాప్టిస్ట్ వాడిని, ఎవరం బాప్టిస్ట్ వాళ్ళు కాబట్టి అన్నీ చేసేవాళ్ళు.
బాప్టిస్ట్
అప్పుడు మా అమ్మగారు చెప్పింది వెళ్ళి క్లీన్ చేయమంటే ఆ క్లీన్ చేయడానికి నలుగురు బయలుదేరాం. జాగ్రత్తగా వినాలి, స్వరం వినబడడం అనేది. నలుగురు బయలుదేరాం.
బయలుదేరు
బయలుదేరి ఇప్పుడు క్రిస్మస్కి, ఇప్పుడు క్రిస్మస్కి ఇల్లు శుభ్రం చేసి ఇంటికి సున్నం వేస్తాం, అవునా?
క్రిస్మస్కి. అవును,
ఆ కొంచెం సున్నం మిగిల్చుకుంటాం. క్రిస్మస్ ఎప్పుడు వస్తుంది?
డిసెంబర్ ఇరవై
డిసెంబర్లో వస్తుంది. ఈస్టర్ ఎప్పుడు వస్తుంది?
మార్చిలో.
మార్చి ఏప్రిల్లో వస్తుంది. సున్నాలు వేసిన తర్వాత కొంచెం సున్నం ఉంచుకుని ఇంటికి రాసినటువంటి బ్రష్ అంటే ఏ బ్రష్ ఏ బ్రష్
వెళ్ళ
ఇది
కొండ చీపురు
కొండ కొండ చీపురా, ఇది పూతుకు మిల్లు, పూతుకు పూతుకు పూతుకులు చీపురు, ఆ చీపురి ఉంచుకుంటాం.
కాదు, చీపురి
ఎందుకంటే సమాధులకి సున్నం వేయనాకి ఆ సున్నం ఈ బెర్స పనిచేస్తుంది, అక్కడతో బారేస్తాం అనమాట.
సున్నం వేయాలి కాబట్టి
సరే బయలుదేరాము. మా అమ్మగారు మనిషికి రూపాయి చొప్పున ఇచ్చింది. నలుగురు బయలుదేరాము. ఎంత బయలుదేరాం?
నలుగురు.
పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం మార్చిలో బయలుదేరాం.
డెబ్బై సంవత్సరం
జల్లూరు నుంచి సామర్లకోట ఏడు కిలోమీటర్లు.
సామర్లకోట
రెండు అద్దె సైకిల్ తీసుకున్నాం. ఎన్ని? రెండు అద్దె సైకిల్ తీసుకున్నాము.
రెండు అద్దె
వెళ్ళాము. ఈ యొక్క మరి సామాన్ ఏమైనా పట్టుకుని శుభ్రంగా పీకేసాము, శుభ్రంగా క్లీన్ చేసాము, నీళ్ళతోటి సున్నాలు వేసేసాము. దృష్టి అంతా దేని మీద?
సినిమా చూడాలి.
సినిమాకి మీద. దృష్టి అంతా దేని మీద ఉంది?
సినిమా.
సినిమా మీద. అప్పుడు పెద్దాపురంలో ఆడుతుంది ఏంటి?
దేవదాస్.
దేవదాసు. అంటే దేవదాసు సినిమా పెద్దాపురంలో ఆడుతుంది అనమాట, రాజరాజేశ్వర టాకీస్లో.
దేవదాస్ ఆడుతున్నాడు.
అది తెలుసుకున్నాం. ఇంకా నాగేశ్వరరావు గారు బుడ్డట్టుకుంటే ఇంకా మామూలుగా ఉండదు ఇంకా. అంటే ఇంకా అది అంత ముందు సార్ చూశాను, సరిగ్గా అర్థం లేదు. ఇప్పుడు పెద్దాపురం చూడడానికి దృష్టి అంతా సినిమా మీద. ఆ కాలంలో సినిమా కంటే గొప్ప ఎంటర్టైన్మెంట్ ఇంకోటి లేదే మాకు. సినిమాలు, సరదాలు, రికార్డింగ్ డ్యాన్సులు, హరికథలు, బుర్రకథలు, ఇయే. క్రైస్తవులమే, ఎవరు క్రైస్తవులమే, కానీ అన్నీ కలిగి ఉండేవాళ్ళు.
క్రైస్తవులు
అది తప్పని ఎవడు చెప్పలే, తప్పని ఎవడు చెప్పాడు కాదు.
ఎవరు చెప్పలేదు.
సరే వెళ్ళాము, గబగబా గీసేసాము, సున్నాలు వేసేసాము, ఆ యొక్క ఆ యొక్క ఆ మట్టి పాత్ర అక్కడ పారేసాము. దాని తర్వాత బ్రష్ అక్కడ పారేసాము. పారేసిన తర్వాత నడంటే సినిమాకి ఫస్ట్ షో, ఏ show?
First show
First show సాయంకాలం ఆరు గంటలకి. ఎన్ని గంటలకి?
ఆరు గంటలు,
ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా, మూడు గంటల సేపు. అప్పుడు సామర్లకోట సమాల దొడ్డు దగ్గర నుంచి పెద్దాపురానికి నాలుగు కిలోమీటర్లు. ఎంత?
నాలుగు కిలోమీటర్లు
ఈ సమాధులు క్లీన్ చేస్తాం అయిపోయింది, సున్నాలు రాహత్వం అయిపోయింది. ఇప్పుడు రా రాత్రి సినిమాకి వెళ్ళిపోతున్నాం. ఆరు గంటలకి ఫస్ట్ షో. సైకిల్ ఎక్కాము, ఇద్దరు తొక్కుతున్నారు సైకిల్లో, ఇద్దరు కూర్చున్నాం. దేని మీద?
సీట్ల మీద, క్యారేజ్ మీద.
క్యారేజీ మీద. నలుగురు వెళ్ళాం కదా మరి. నా కాలంలో నా కాలంలో సినిమా పావల
పావల
మా అమ్మ ఎంత ఇచ్చింది?
రూపాయి ఇచ్చారు,
మనిషికి రూపాయి, మనిషికి రూపాయి రూపాయి.
రూపాయి ఇచ్చారు.
కాబట్టి పావలా సినిమా కాబట్టి వెళ్తున్నాం. వెళ్తుంటే సమాధుడు దాటేము, ఇద్దరు తొక్కుతున్నారు, ఇద్దరు కూర్చున్నాం. నేను కూర్చున్నాను క్యారేజీ మీద, వాడు తొక్కుతున్నాడు. పైనుంచి జాగ్రత్తగా వినాలి దీని జవాబు. పైనుంచి ఎక్కడికి వెళ్తున్నావు అని స్వరం వినపడింది. వినపడింది, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడికి వెళ్తున్నావు సార్?
నేను బుర్ర పైకెత్తి సినిమాకి వెళ్తున్నాను అని చెప్పాను. అంటే అంతే కదా, సినిమాకి వెళ్తున్నా కదా.
సినిమాకి వెళ్తున్నాను.
స్వరం కొంచెం వచ్చింది పైనుంచి, ఆకాశం నుంచి.
పరలోకం.
ఎక్కడికి వెళ్తున్నా? సినిమాకి వెళ్తున్నాను. అలా తొక్కుతున్నారు వాళ్ళు, తొక్కుతున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళింది ఇది సైకిల్. రెండో స్వరం, ఎన్ని సినిమాలు చూస్తావు అంటే
ఎన్ని సినిమాలు చూస్తాం?
రెండోసారి మళ్ళీ బుర్ర పైకెత్తి ఎన్నైనా చూస్తాను అంతే కదా. ఈ సినిమాలు కొన్ని చూసి మానేస్తాం ఏంటి? ఇప్పుడు మానేసాం సినిమాలు. అంటే రక్ష్యం పడిన తర్వాత మానేసాం. ఇప్పుడు సినిమాలు చూస్తున్నాం ఏంటి?
లేదు,
లేదు కదా. సినిమా చూడడం తప్పు అప్పుడు కాదు.
కాదు,
ఎన్ని సినిమాలు చూస్తావు? పైన స్వరం. నేను బుర్ర పైకెత్తి ఎన్ని ఎన్నైనా చూస్తాను, ఎన్నైనా అయిపోయింది.
చూస్తాను.
ఇక పెద్దాపురం దగ్గరికి వచ్చేస్తుంది. సామె ఒకటి అయిపోయింది, పెద్దాపురం దగ్గరికి వచ్చేస్తుంది, సినిమా హాల్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇక మూడో స్వరం, ఎంతకాలం చూస్తావు అంటే పైనుంచి బుర్ర పైకెత్తి చచ్చి వరకు చూస్తాను చెప్పేశాను.
ఎంతకాలం చూస్తాం?
నా వయసు ఎంత అప్పుడు?
పదిహేడు సంవత్సరాలు.
పదిహేడు సంవత్సరాల తొమ్మిది నెలలు. అంటే నేను మే ఇరవై అని పుట్టాను కదా, మే ఇరవై అని పుట్టాను.
అవును, ఇరవై ఏడో తారీఖు
ఇది మార్చి, ఏప్రిల్, మే. ఇంకో రెండు నెలలు పోతే నాకు ఏమవుతుంది?
కొత్త సంవత్సరం పుట్టినరోజు.
పుట్టిన వచ్చేస్తుంది, పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేస్తాయి. అప్పుడు సినిమా హాల్కి వెళ్ళిపోయాం. సైకిల్ తొక్కువాడికి వెనకాల కూర్చోడికి ఎంత దూరం ఉంటుంది
దగ్గర పక్క పక్కన కూర్చుంటారు, దగ్గరగానే కూర్చుంటారు.
అంటే కనీసం ఆ సైకిల్ తొక్కేవాడు ఎవరితో మాట్లాడుతాం అడుగుతలేదు. ఇదిగో దీని జవాబు. దీనికి జవాబు అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనం, అపొస్తలుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం.
అపోస్తలుల ఏడవ వచనం, ఇరవై రెండు ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
యేసు మాట్లాడుతున్నాడు ఎవరితోటి?
సౌలుతో
సౌతుడు. నాతోనూ మాట్లాడుతున్నాడు. అప్పుడు సౌతో మాట్లాడాడు, ఇప్పుడు నాతో మాట్లాడుతున్నాడు. నా వయసు ఎంత?
పదిహేడు సంవత్సరాలు,
పంతొమ్మిది వందల డెబ్బయో సంవత్సరానికి పదిహేడు సంవత్సరాలు నాకు.
డెబ్బయో సంవత్సరానికి
సినిమాలు అంటే సినిమాలే, ఇంకా ఏ సినిమా కూడా పోనొచ్చాను కదా. ఇంకా డబ్బులు లేపన సినిమాలు చూసేవాళ్ళు, ఎలా చూడాలో మాకు తెలుసు, చెప్పాను చాలాసార్లు. ఇప్పుడు సైకిల్ తొక్కువాడికి నా స్వరం వినపడుతుందా లేదా?
వినపడాలి,
వినపడుతుంది. ఆ స్వ ఆ పైన అనేవాడు స్వరం వినపడ వినపడుతుందా? వినపడుతుందా? నాకు వినపడుతుంది కదా, నాకు వినపడుతుంది.
వినపడాలి,
ఆడేమనాలి? ఎవరితో మాట్లాడ అడగల, ఆడు అడుగుతలేదు.
అడగాలి.
సైకిల్ తొక్కువాడికి సీటు మీద సీటు మీద కూర్చున్నవాడికి కేరళకు ఎంత దూరం ఉంటుంది? బాడబాడ దూరం ఉంటుంది.
పక్క పక్కనే కూర్చుంటాడు,
అలా దూరం ఏమి ఉండదు. అంటే బెత్తుడు బెత్తుడు ఉంటుంది ఒకవేళ, అంతేనా?
దూరమే ఉండదు.
ఇప్పుడు నా నాకు వినపడుతుంది స్వరం, మరి వీడు అడగనే నన్ను, వీడికి వీడికి వినపడడం లేదా? అడగ. దేవుడు మాట్లాడుతున్నప్పుడు, అంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తికి తప్ప రెండో వ్యక్తికి వినపడుతుంది.
దేవుడు మాట్లాడుతున్నాడు.
దేవునితో మనం మాట్లాడుతున్నప్పుడు మనకి ఆయనకి తప్ప రెండో వ్యక్తి కూడా వినపడుతుంది. నేను దీన్ని సాక్షి. దీనికి అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం, ఇరవై రెండు అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం.
అపోస్తలుల తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం, ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం.
నేను సాక్షిని, నాకు జరిగింది ఇది. కనీసం సైకిల్ దిక్కు ఏమనాలి?
ఎవరితో మాట్లాడుతున్నారు
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఆయనేంటి? ఆయన ఎవరు? ఆయన ఎక్కడికి వెళ్తున్నావు అడుగుతున్నావు ఏంటి అనాలాడు?
అనాలి.
అంటే దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు అతనికి తప్ప ఎవ్వరికీ వినబడదు. దేవునితో మనం మాట్లాడుతున్నప్పుడు మనకి దేవుని తప్ప రెండెవడికి వినబడదో. నేను సాక్షిని. ఇంకా బతుకున్నాను నేను. ఇప్పుడు నా వయసు ఎంత?
డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగున్నర. అంటే
డెబ్బై నాలుగు
ఇప్పుడు ఇప్పుడు జరిగింది ఇది నా పదిహేడో సంవత్సరం జరిగింది.
పదిహేడో సంవత్సరం
ఇప్పుడు నా వయసు ఎంత?
డెబ్బై నాలుగున్నర
డెబ్బై నాలుగున్నర. రేపు ఇప్పుడు ఎన్నో నెలలు ఇది?
జనవరి
జనవరి ఇవాళ అయిపోతుంది. ఫిబ్రవరి వచ్చేది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, మళ్ళీ డెబ్బై నాలుగు అయిపోయి డెబ్బై ఐదు వచ్చేది. అవునా?
అవును.
సైకిల్ దొక్కేవాడు ఎవరితో మాట్లా అడగనే లేక నువ్వెవరితో మాట్లాడ అంటే అది దేవుడు మాట్లాడుతున్నప్పుడు రెండో వాడికి వినబడదని నేను సాక్ష్యం ఇస్తాను. ఇంకా బతుకున్నాను నేను. ఇప్పుడు నేను బతుకున్నాను. ఇలాగ ఎవరైతే సాక్ష్యం చెప్పగలరో వారందరూ ఏకమవ్వాలి. దేవుడు ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు వాడికి తప్ప
పక్కన ఉన్న వాళ్ళకి వినపడు.
ఎవరికి వినబడదు. దానికి సాక్ష్యం నేను. ఇప్పుడు బతుకున్నాను నేను. లూకాసువార్తలో అన్నది ఒక చోటేమో నాతో ఉన్నవారు ఆ స్వరాన్ని విన్నారన్నాడు అని రాశాడు. ఇరవై రెండుకి వచ్చేప్పటికి ఏమన్నాడు?
అపోస్తలుల ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని నాతో మాట్లాడినవని స్వరం వారు వినలేదు.
అది అక్కడ వినలేదని చెప్తున్నాడు. ఇక్కడ ఒక్కోసారి ఎన్ని అధ్యాయాలు దాటిపోయింది?
విన్నారని చెప్తున్నాడు. తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం
తొమ్మిది నుంచి ఇరవై రెండు, తొమ్మిది నుంచి ఇరవైకి ఎన్ని?
తొమ్మిది నుంచి ఇరవైకి పదకొండు
పదకొండున రెండును పదమూడు అధ్యాయాల తర్వాత చెప్తున్నాడు.
పదమూడు
ఒక్కోసారి రైటరు అంటే రాసేవాడు ఇక్కడేమో తొమ్మిదో విన్నారని రాశాడు, అక్కడ అది పెద్ద ప్రమాదమా?
రైటర్ తొమ్మిదో అధ్యాయం వినలేదని రాస్తున్నాను కాదు.
ఆడికి బుర్ర పనిచేయకి, ఎవడికి ఎవడాడు ఆడికి బుర్ర పనిచేయక అది పెద్ద అది తప్ప.
జాన్ ఫెర్నాండెజ్
ఒకసారి ఏమవుద్ది ఒకసారి ఏమవుద్ది ఇప్పుడు నేనే ఉన్నాను, ఇప్పుడు ఏం చెప్తున్నాను నేను? నాతో మాట్లాడుతున్నవాడు గురించి నాకు తెలుసు, వీడికి తెలుసు అంటున్నాను నేను. ఈ సాక్ష్యం ఎల్లకాలం అలాగే చెప్తాను. ఒక్కోసారి పొరపాటుని నాకు వినబడింది, నాతో సైకిల్ తొక్కేవాడికి వినబడింది అని అనుకో, అది పెద్ద తప్ప. ఒకసారి ఏమవుద్ది, మాట ఒక చోట ఒకలాగా, ఇంకో చోట ఒకలాగా వచ్చేస్తుంది.
మరొక
ఇటువంటి ఏమంటారంటే మొదటి యోహాను పత్రికలు రాశాడు ఐదో అధ్యాయంలో. మొదటి యోహాను పత్రికలు రాసేటువంటి విషయంలో పాపము, ఏ పాపం అంటే ఇది నరకానికి పోని పాపం.
మొదటి యోహాను రాసిన ఐదో అధ్యాయము పదహారో వచనం, తన సహోదరుడు మరణ మరణకరము కాని పాపం చేయగా, తన సహోదరుడు ఐదో అధ్యాయం పదహారో పదహారో వచనం, తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన యెడల అతడు వేడుకొనును, అతన్ని బట్టి దేవుడు మరణకరము కాని పాపం చేసిన వారికి జీవము దయచేయును.
పదహారో వచనం ఏంటంటే ఎన్ని వచనం? మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. చేయగా
మరణకరమైన పాపం కలదు, అట్టి దాన్ని గుచ్చి వేడుకొనవలనని నేను చెప్పుట్లేదు.
కాబట్టి పాపాలు రెండు రకాలు, మరణకరమైన పాపము, మరణకరం కాని పాపము. ఇది పెద్ద పాపమేం కాదు. ఇప్పుడు ఒకసారి మాటలు స్పీడ్గా మాట్లాడటంలో ఒకసారి చూడండి, నేను వా వర్తమానం చెప్తున్నప్పుడు లేనిపోయిన మాటలు వచ్చేస్తుంటాయి. అంటే లేనిపోయిన మాటలు మరి సరి చేసుకుని సరిగ్గా మాట్లాడతాం.
వస్తుంది
అప్పుడు వినోళ్ళకి ఎలాగుంటుంది, వినోళ్ళకి ఎలాగుంటుంది, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు ఇతను, ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అనిపించదు. అది మరణకరమైన కాని పాపం కాదు. ఇది ఇది పెద్ద పాయింట్ అవుట్ చేయడానికి అవకాశం లేదు. ఇది పెద్ద తప్పుగా ఎంచుకుంటున్నాడు ఇతను. ఎవరతను?
జాన్ ఫెర్నాండెజ్.
ఈ జాన్ ఫెర్నాండెజ్ తెలుసుకోవాలి, ఇది పెద్ద పాప సంబంధమైనది కాదు. అవును, లోకసవార్తలో లోకయ్య రాశాడు కాబట్టి అక్కడేమో అలా రాశాడు, ఇలా రాశాడు. ఇప్పుడు పౌలుతో మాట్లాడుతున్నాడు, స్వరం వాళ్ళకి వినబడలేదని ఒకసారి, వినబడదని ఒకసారి. అది పెద్ద పాపం ఏంటి?
అదే
పెద్ద అది పెద్ద పాయింట్ అవుట్ చేయవలసిన అవసరమా?
అవసరం లేదు.
వీటికి బుర్ర పని చేయక ఎవరికి
జాన్ ఫెర్నాండెస్
సరి చేసుకోవాలి. ఏం చేయాలి?
సరిదిద్దుకోవాలి.
అది పెద్ద క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ ఏం కాదు ఇది. ఏం కాదు?
క్వశ్చన్ కాదు.
ఇతను ఏం చదువుకోవాలి? మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం చదువుకోవాలి.
ఐదో అధ్యాయం పదహారో వచనం.
ఇదే పాపం, ఇది మరణ కర్మ కాని పాపం.
మరణకరము కాని పాపం.
ఇదే ఇది పెద్ద ఇది పెద్ద తప్పుగా ఎంచుతున్నాడు అతను.
మరణకరము కాని పాపం.
అంటే అంటే కోడిగుడ్డు గీకలు రాసినట్టు.
తప్పుగా
ఈ ఇతను ఎన్నిసార్లు తప్పు అంటాడు? ఎవరు? ఈ ఫెర్నాండెజ్ మాటలు ఎన్నిసార్లు తప్పు అంటాడు?
అవును.
అంటే ఇది పెద్ద పాపం లాగా, ఇది పెద్ద ఫాల్ట్ లాగా అంటే చెప్పేస్తాను.
అవును
కాబట్టి ఫెర్నాండెజ్ నువ్వు సరి చేసుకో. అంతేకాకపోతే చచ్చిన తర్వాత ఎక్కడికి
పరలోకం.
అక్కడ అడుగుదాం. ఎవరిని?
యేసుప్రభు గారు.
యేసుప్రభుని కాదు, పౌల్ని.
పౌలు
పౌల్ని కాదు, ఆ పౌల్ని ఎవరు?
లోకా లోకాన్ని లోకాన్ని కూడా
లోకాన్ని. అంటే చెప్పింది ఎవరు? పౌలు.
పౌలు.
రాసింది ఎవరు?
లోకా రాశాడు.
లోక. అది పెద్ద క్వశ్చన్ వేసి వేయవలసినంత తప్పేమి కాదు అని ఫెర్నాండేజ్ తెలుసుకోవాలని కోరుతున్నాం.
కాదు తెలుసుకోవాలి.
ఇక్కడితో ఇప్పుడు సమాధానం అయిపోయింది.